ఏ రాజకీయ నాయకుడైనా సరే మొదట తన స్వార్థం, ఆ తర్వాతే పార్టీ, ఆ తర్వాతే ప్రజలు, ప్రయోజనాలు అంటూ చూస్తారు. ఏ రాజకీయ నాయకుడైనా అంతే. అది సీఎం నుంచి కార్పొరేటర్ వరకు ప్రతి ఒక్కరూ ఇదే విధంగా ఆలోచిస్తారు. ఇంకా చెప్పాలంటే పంచాయతీ ప్రెసిడెంట్ నుంచి సీఎం వరకు లేదా పిఎం వరకు ఆలోచించే విధానం ఇదే ఇప్పుడు జరుగుతున్నటువంటి విధానం. వైసీపీ ఇప్పుడు వాటంలో ఉంది కాబట్టి చాలామంది వైసీపీ నుంచి ఇటు వస్తున్నారు. అలాగే తెలుగుదేశం వాటంలో ఉన్నప్పుడు కూడా ఇటు నుంచి వాటి జంపింగ్లు ఉన్నాయి. అయితే ఇక్కడ పిల్లి సుభాష్ చంద్రబోస్ మాత్రం తన స్వార్థం కోసమో లేకపోతే ఏమో తెలియదు కానీ ఇప్పుడు అవినీతి గుర్తొచ్చింది, వైసీపీలో జరిగినటువంటి అవినీతి. అప్పుడు గృహ నిర్మాణ శాఖలో ఉన్నట్టు పెద్ద అవినీతి జరిగిందంట. గృహ నిర్మాణ శాఖలో అవినీతి జరిగితే ఇప్పుడు గుర్తు రావడం ఏంటి? ఆయన ఎప్పుడు చేశాడు? మంత్రిగా కూడా చేశాడు వైసీపీలో పిల్లి సుభాష్ చంద్రబోస్. మరి అప్పుడు ఆయనకు గుర్తు రాలేదు, ఇప్పుడు గుర్తొచ్చింది. ఎందుకు? తన రాజకీయ ప్రయోజనాలు. వైసీపీ పనికిరాదు, ఇప్పుడు తెలుగుదేశంలోకి వెళ్ళాలి. ఎవరైనా అంతే, నాకు వైసీపీ ఇది కాదు, కానీ వీళ్ళు రాజకీయాల గురించి ఎంత దారుణంగా ఉంటారంటే వీళ్ళ స్వార్థం కోసం అవినీతిని కూడా మంచిగా సమర్థించుకుంటారు. అదే వీళ్ళ స్వార్థం కోసం అదే అవినీతిని మళ్ళీ ఉపయోగించుకొని బయటకు వస్తారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ రామచంద్రాపురంలో 2014లో ఓడిపోయాడు. 2019లో వైసీపీ ఏం చేసింది? ఈయనకి మండపేటలో టికెట్ ఇచ్చి అక్కడ రామచంద్రపురంలోనేమొచ్చేసి వేణుగోపాలకృష్ణ నిల్చోబెట్టింది. ఇక్కడ మండపేటలో ఈయన ఓడిపోయాడు, అక్కడ రామచంద్రపురంలో మాత్రం వేణుగోపాలకృష్ణ గెలవడం జరిగింది. అయితే ఈయన ఓడిపోయినా ఈయనకి ఎమ్మెల్సీ ఇచ్చింది వైసీపీ. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవం చేసింది. ఆ తర్వాత ఎమ్మెల్సీని రద్దు చేస్తున్నారని ఆయనకి రాజ్యసభ స్థానం కల్పించారు. రాజ్యసభ స్థానం కల్పించారు, అంతా బాగానే ఉంది. రాజ్యసభలో ఉండడం వల్ల ఆయన 2024లో పోటీ చేయలేకపోయాడు. మరో 6 నెలల్లో ఇప్పుడు ఆయన పదవి అయిపోద్ది. కాబట్టి ఇప్పుడు ఈయన వైసీపీలో ఉండడం ఉపయోగం లేదు. మరో 6 నెలలు అంటే మళ్ళీ ఇంకా 24 నెలల, సారీ 30 నెలలు అంటే 2.5 సంవత్సరాలు ఎన్నికలు రావు. అప్పటి వరకు వైసీపీ పరిస్థితి ఏంటో తెలియదు. కూటమి ఇప్పుడు విజయంతో దూసుకుపోతుంది. కాబట్టి ఇప్పుడు అవినీతి గుర్తుకొచ్చింది, లేదా కూటమిలో కలుస్తాడు కాబట్టి ఏదో ఒక ఆరోపణలు చేసి రావాలి. చంద్రబాబు నాయుడు నేను కలుస్తాను, వాటన్నింటిని వివరిస్తాను, ఇంత చాలా పెద్ద అవినీతి జరిగిందని నిన్న మీటింగ్ కూడా పెట్టాడు. అదే మీటింగ్ అంటే ఒక ప్రెస్ మీట్, ఒక ప్రెస్ మీట్ పెట్టేసి అక్కడ చెప్తున్నాడు గృహ నిర్మాణంలో అవినీతి జరిగింది. మరి ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి చేసినవన్నీ కూడా మర్చిపోయాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గురించి నేనేం పొగడ్డం లేదు, చంద్రబాబు నేను తిట్టడం లేదు, అలాగని ఎవరిని ఏం చేయడం లేదు. రాజకీయాలు ఎలా ఉంటాయో చూడండి. వీళ్ళ స్వార్థం కోసం ఏదైనా చెప్తారు. అది రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు అయినా తన స్వార్థమే, జగన్ అయినా తన స్వార్థం చూసుకుంటాడు. ఇక్కడ వీళ్ళు అదే చేస్తున్నారు. అంటే ప్రజలే పిచ్చోళ్ళు. అది సుభాష్ చంద్రబోస్ ఇప్పుడు తెలుగుదేశంలోకి రావడానికి ప్లాన్ చేస్తున్నాడు. బహుశా కూటమిలోకి తెలుగుదేశంలోకి వస్తాడు ఆయన. కాబట్టి వీళ్ళు ఇప్పుడు అవినీతి వీళ్ళకి గుర్తొచ్చింది, అవినీతి గురించి చెప్తున్నాడు. మరి ఆ రోజే చెప్పొచ్చు, ఆ రోజు చెప్తే జగన్ ఉంచుతాడా? కోసాలు కుదించేస్తాడు.
అందుకు ఇప్పుడు ఒకవేళ చంద్రబాబు నాయుడు ఇప్పుడు తెలిసినా, ఒకవేళ ఏదైనా అవినీతి చేసాడని తెలిసినా చెప్పడు. ఒకవేళ రేపు కూటమి ఓడిపోయి తెలుగుదేశం ప్రతిపక్షంలోనో లేకపోతే అది కూడా లేకుండా ఉంటే అప్పుడు చెప్తాడు చంద్రబాబు నాయుడు గురించి. ఇలాగే ఉన్నారు 99% మంది రాజకీయ నాయకులు.